హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడి యెహోవా సెలవిచ్చుచున్నాడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అని చూసుకున్నట్లయితే, దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే, పర్వతములు తొలగిపోయిన అంటే పెద్ద పెద్ద పర్వతాలు ఇలాంటివి తొలగిపోయిన మెట్టలు అంటే, మెట్టలంటే కొన్నిసార్ల లోతులు, అలాగే కొన్నిసార్ల ఎత్తులు ఇట్లా ఉంటాయి కదా, అలాంటి స్థలాలు ఏమవుతాయి, తత్తరిల్లిన అంటే వణికిన నా కృప నిన్ను విడిచిపోదు. సమాధాన విషయమై నా నిబంధన తొలగిపోదు అంటే సమాధానంగా ఉండే నా నిబంధన
లో ఉన్న ఆజ్ఞలు ఎన్నడూ తొలగిపోవు.
నువ్వు ఎన్నడూ నీ చెయ్యి విడిచిపెట్టను. అయితే నువ్వు నా యందు భయభక్తులు కలిగి ఉండాలి. అయితే ఇప్పుడు దాకా ఒకవేళ తప్పు చేసావా, క్షమిస్తున్నాను. ఇక్కడ నుండి అయినా వాటిని విడిచిపెట్టి మంచిగా నాకు ఇష్టానుసారంగా భయభక్తులు కలిగి నా యందు ఉండు అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. అలాగే నీ యందు నేను జాలి పడుతున్నాను, నువ్వు తప్పు చేసావు అప్పటికి వదిలే, నా కృప మాత్రం నిన్ను విడిచిపెట్టట్లేదు. ఇక్కడ నుండి ఆ తప్పు చేయబాక, తప్పు విడిచిపెట్టు, నేను నీకు తోడుంటా, నీకు కృప చూపిస్తా అని చెప్పి నీ యందు జాలిపడే యెహోవా
సెలవిచ్చుచున్నాడు.
మరి ఈ విషయాన్ని దేవుడు మీతో చెప్పాలనుకుంటున్నాడు. ఎందుకంటే మరి దేవుని దగ్గర నేను అడిగినప్పుడు మరి దేవుడు ఈ వాగ్దానాన్ని చెప్పాలి అని ఇవ్వడం జరిగింది. మరి అందుకని ఇది చెప్పడం జరుగుతుంది. అందరూ దీన్ని వినండి, దేవునికి ఇష్టానుసారంగా బ్రతకండి. ఆయన కృప మిమ్మల్ని విడిచిపోదన్నమాట. ఒకవేళ మీరు తప్పులు చేశారా, పాపం చేశారా, దేవుడి దగ్గర అయ్యా తెలీదు క్షమించమని చెప్పండి, క్షమిస్తాడు ఆయన. ఆయన కృప మిమ్మల్ని విడిచిపోదు. వాటిని విడిచిపెట్టి ఇంకెన్నడూ పాపం చేయకుండా ఉండండి, అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మరి ఇది ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకముందున్న యేసయ్య, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నీ వాక్యం ద్వారా నువ్వు మాతో చెప్పి ఉన్నావు ప్రభువా. అయ్యా దేవా నాయనా, నీ కృప మమ్మల్ని విడిచిపోదని చెప్పావు. పర్వతాలు లాంటివి తొలగిపోయిన మెట్టలు లాంటివి అనగా ప్రభువా నీ
తెలియనయ్యా సమస్తము ప్రభువా, గొప్ప దేవా యేసయ్యా, ఎత్తుగా ఉన్న కిందగా ఉన్న ఇలా వణికిన ప్రభువా యేసయ్యా గొప్ప.
దేవా, సర్వలోకపు అధికారి యేసయ్యా, వణికినా కూడా ఏ ఇబ్బంది ఉండదని చెప్పావయ్యా యేసయ్యా. దేవా నీకు స్తోత్రం అయ్యా. మరి నీ కృప విడిచిపోదు అని చెప్పినందుకు నీ నామమునకు స్తోత్రం ప్రభువా. నాయనా యేసయ్యా, ఎవరైనా అప్పటి వరకు దారి తప్పి ఎలా పడితే అలా జీవించినట్లయితే వారిని క్షమించు. వారి స్థితి వాళ్ళు అలా ఉండకుండా దేవా వాళ్ళు నీ దగ్గర క్షమాపణలు అడిగి మరే సరైన మార్గంలో ఉంటూ ఆ తప్పుల్ని విడిచిపెట్టులాగున సహాయం చేయమని వేడుకుంటూ, నువ్వు వారి యందు జాలి పడతావని, నీ కృప ఎన్నడూ వారిని విడిచిపోదని వారి క్షమాపణ అడిగితే నేను క్షమిస్తానని దేవుడు నువ్వు సెలవిచ్చావు. అందును బట్టి నీకు స్తోత్రం అయ్యా. ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నిన్ను నమ్ముకునేటట్లు సాయం చేయ్యా. ఒకవేళ దేవా ఎవరైనా నిన్ను నమ్ముకొని కూడా బాప్తీసం తీసుకోకపోయి ఉంటే బాప్తీసం తీసుకునేటట్లు సాయం చేయ్యా. బాప్తీసం తీసుకొని కూడా దేవా మారు మనసు లేకుండా ఉంటే మారు మనసు పొందేటట్లు సాయం చేయ్యా. నువ్వే ఈ వాగ్దానం చూస్తున్న వారిని, ఈ భూలోకంలో ఉన్న వారిని అందరినీ దేవా నాయనా యేసయ్యా నిన్ను తెలుసుకునే వారినిగా చేసి దేవా నాయనా వాళ్ళు బాప్తీసం పొంది హృదయంలో మారు మనసు పొందేటట్లు చేయమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము మా ప్రియ పరలోకపు నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఒక దేవుని వాగ్దానముతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైన నడిపించునుగాక. మరి ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి. మరి మీ ప్రార్థన అవసరతల కొరకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. మరి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈమెయిల్ ఐడికి కూడా కాల్ చేయగలరు. అలాగే కాల్ చేయండి అని చెప్పి ఒక నెంబర్ ఇచ్చాం కదా, ఆ నెంబర్కి వాట్సాప్ అన్నమాట. దానికి వాట్సాప్ మెసేజ్ అయినా చేయగలరు. మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపా ఆశీస్సులు మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.